మోతే పట్టెనగర్లో రెండు వేల తొమ్మిదిలో నుంచి ఉంటున్నామండి. మాకు ఇంతవరకు ఇల్లు లేదు, ఏం లేదు, ఇల్లు లేదు, ఏం లేదండి. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మేము ఇల్లు ఇస్తాము, అది ఇస్తాము, మట్టి కొట్టిస్తాము, వరలేపిస్తాము అన్నారు. అది లేదు ఇంతవరకు. ఐటీసీలో కూడా మాకు ఏం సాయం చేయలేదు. ఇంకోటి ఏంటంటే మాకు ఈ టీఆర్ఎస్ ఇక్కడ మోతే పట్టెనగర్లో సెక్రటరీ గారికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా మా వాళ్ళ వాళ్ళకి వాళ్ళు కొట్టిస్తున్నారు కానీ మాకు కొట్టివ్వట్లేదు మట్టి. ఆ పాతూరు పై గుంపు కానీ కొట్టిస్తున్నా కానీ మాకు ఇది పట్టించుకోవట్లేదు. ఒక స్తంభం అడిగినా వేయట్లేదు, రెండు కూరలు వేసి అడగట్లేదు. మా పరిస్థితి దారుణంగా ఉంది. చిన్న చిన్న పిల్లలు పెట్టుకుని ఇంట్లో ఉంటున్నాం. దయచేసి గవర్నమెంట్ కానీ ఏదన్నా మీరు గట్టి తీసుకుంటే మాకు ఆధారం ఉంటుంది. మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అది.
ఇంట్లో ఉండాలి కాకుండా చిన్నపిల్లలు వాళ్ళ పరిస్థితి, దీని పరిస్థితి చూడండి. ఐటీసీ వారికి మనవి చేసుకుంటున్నా, ఏ వాళ్ళకి కొద్దిగా చేదోడు నాదోడుగా ఆ మట్టిలో గ్రామంలో ఏదో పోపించి వాళ్ళ ఇబ్బందులు. ముందుగా ఈ బూర్గంపాడు మండలంలో మోత గ్రామంలో కృష్ణ అనే వ్యక్తి దగ్గర.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG NEWS TVని సబ్స్క్రైబ్ చేయండి.